కొన్ని కొన్ని ఆచారాలు చూస్తే వింతగా ఉంటాయి, కానీ పాటిస్తాం, దానినే నమ్మకం అంటారు. మరికొన్ని వింటే వామ్మో ఇలా కూడా ఉంటాయా అనే ఆలోచన కూడా వస్తుంది. అలా ఆలోచన వచ్చేదే ఇప్పుడు నేను మీకు చెప్పబోయే వింత ఆచారం. పురుషులకు మాత్రమే ప్రవేశానుమతి ఉన్న జపాన్లోని ఓ దీవికి యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు లభించింది. కొన్ని వందల ఏళ్లుగా ఒకినోషియా దీవిలోని షింటో పూజారి అక్కడ దేవతను ఆరాధించడం ఆచారంగా వస్తుంది. ఈ దీవిలోకి మహిళలకు అనుమతి లేదు. ఆ పవిత్ర ప్రాంతంలోనే ప్రవేశించే పురుషులు అక్కడి ఆచారాలను ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ముందుగా అక్కడి సముద్రంలో నగ్నంగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ ఏడాది ఆ దీవిలో కేవలం రెండు గంటల పాటు జరిగే వేడుకకు గాను రెండు వందల మందిని మాత్రమే అక్కడి పూజారి అనుమతించారు. యునెస్కో గుర్తింపుతో ఈ దీవికి విపరీతమైన ప్రచారం దక్కనుంది. ఈ నేపథ్యంలో ఇక్కడికి పర్యాటకులు పెద్ద ఎత్తున వెల్లువెత్తే అవకాశం ఉంది. దీంతో ఒకినోషిమా దీని ప్రత్యేకత, పవిత్రత దెబ్బతింటాయని అక్కడి పూజారులు భావిస్తున్నారు. ఈ కారణం చేతనే భవిష్యత్తులో ఇక్కడి పర్యాటకులను అనుమతించబోమని, కేవలం పూజారులనే రాణిస్తామని చెబుతున్నారు. అయితే ఆడువారికే అక్కడికి ప్రవేశం నిరాకరించడంపై అధికారులు కూడా తామేమీ చేయలేమని వ్యాఖ్యానించారు. మహిళలు సముద్రంలో ప్రయాణించి అక్కడికి చేరుకోవడం చాలా ప్రమాదకరమని భావిస్తున్నారు. శతాబ్దాల నాటి ఆనవాయితీని దేవాలయాన్ని మార్చుకోబోదన్నారు. ఇలాంటి నిషేధాన్ని మహిళలను రక్షించడానికే పెట్టి ఉంటారన్నారు. కొరియా ద్వీపకల్పాన్ని చైనాను కలిపే చోటే ఈ దీవి ఉంటుంది. గతంలో ఇక్కడ అధికారులు చేపట్టిన తవ్వకాల్లో ఎన్నో విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు లభించాయి. అవి ఎటువంటి అవరోధాలు లేకుండా సముద్ర ప్రయాణం సాగించినందున ఇక్కడి దేవతలను ఆరాధించిన వ్యాపారులు సమర్పించినవి అయి ఉంటాయని ఆలయ పూజారి మునకత తైషా తెలిపారు. కాగా ఇటీవల పోలాండ్లో సమావేశమైన యునెస్కో హెరిటేజ్ కమిటీ ఆదివారం తాజాగా ప్రకటించిన ముప్పై మూడు ప్రదేశాల్లో ఒకినోషిమా ఒకటి. ఈ సమాచారం విషయంలో మీ కామెంట్ని పోస్ట్ చేయవచ్చు. అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మా మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు. మా mail I D Telugu Mojo one at Gmail dot com. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో తెలుగు మోజో కథలు ఛానల్కు సంబంధించిన అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. క్లిక్ చేసి లైక్ కొట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి తెలుగు మోజో కథలు ఛానల్. ఇంటికొక దేవుడు, ఊరికొక దేవత. దేవుడెవరు? భయం, భక్తి, నమ్మకం కలిపితేనే దేవుడు. మనిషి దేవుడు పంచభూతాలు కలిపితేనే దేవాలయం. దేవుళ్ళంతా గ్రహాంతర జీవులే అంటారు కొందరు. అసలు దేవుడికి రూపమే లేదంటారు మరికొందరు. ఇంతకీ ఆ దేవుడెవరు? పూర్వం దేవాలయాలను కట్టించింది మనిషేనా లేక గ్రహాంతర వాసులా? దేవుడి కోసమే కట్టించే దేవాలయంలో దేవుడు ఉంటాడా? నైవేద్యంగా పెట్టే పండ్లు పలహారాలు తింటాడా? మనసులో మాత్రమే మెదిలే ప్రతి ప్రశ్నకి సమాధానం ఒక్క టెంపుల్ రహస్యాలు ఛానల్లోనే చూడండి. మిస్ అవ్వకండి.